హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి భార్య భర్తల గురించి ఒక మంచి టాపిక్ అండి. అయితే ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగే టాపిక్కే, కాకపోతే నేను వచ్చేసి ఒక స్టోరీ చెప్తాను. ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్. అయితే తను వచ్చేసి వాళ్ళ హస్బెండ్ ఇంట్లో కావాల్సిన ఏ సరుకులు తీసుకురాకపోవటం, ఇంట్లో పట్టించుకోకపోవటం, పనికి ఏం వెళ్ళకపోవటం అలాగా చేస్తున్నాడంట. అది కాకుండా తను కొంచెం డ్రింక్ తీసుకోవటం ఇలా చేస్తున్నాడు. అయితే తను ఇద్దరు పిల్లలతో చాలా ఇబ్బంది పడతాం, కష్టపడతాం ఇలాంటివి చేస్తుంది. అయితే పాపం తను నాకు ఫోన్ చేసి, ఏ మీ అన్నయ్య అసలు ఏ పని చేయట్లేదు, పట్టించుకోవట్లేదు, ఇలా చేస్తున్నాడు, తను ఎక్కువగా డ్రింక్ తీసుకుంటున్నాడు, పిల్లల్ని గట్టా మనం పట్టించుకుంటే చాలా ఇబ్బందిగా ఉంది, ఇంట్లో నువ్వు ఏం చేయాలి ఏంటి తెలియట్లేదే అనేసి పాపం తను ఫోన్ చేసి నాకు చాలా బాధపడింది. అయితే తనకి నేను ఒక మంచి సలహా ఇచ్చానండి. అయితే ఒక పని చేయవే, మనమేమో చదువుకున్నదే 10వ తరగతి వరకే, అలాగని మనకి జాబులు రావు, అలాగని పోనీ మిషన్ నేర్చుకున్నావంటే లేదే అంది. సరే అయితే మనం మిషన్ నేర్చుకోలేదు కాబట్టి ఒక పని చెయ్యి, ఒక చిన్న కిరాణా కొట్టు పెట్టుకో, ఒక 20,000 30,000 చూసుకుని సింపుల్గా ఒక చిన్న కిరాణా కొట్టు పెట్టు, అది నీకు ఎంతో కొంత పోషణగా వస్తుందంటేనే. అంత డబ్బు నా దగ్గర ఎక్కడదని ఎట్లేనంటే, ఎందుకు మీ అమ్మని మీ నాన్నగారిని అడిగంటే ఫోన్ చేసి వాళ్ళని అడిగితే పాపం వాళ్ళు వెంటనే దీనికి వచ్చి దీనికి ఏం సరుకులు కావాలి అన్ని సరుకులు కొని చిన్న కిరాణా కొట్టు పెట్టించేశారు. చక్కగా కొట్టు పెట్టుకుంది, కొట్టు పెట్టుకుని రన్ చేస్తాం, చాలా బాగుందంటే పర్లేదు బాగానే రన్ చేస్తుంది, బాగానే వెళ్తున్నాయంటే చక్కగా చిన్న చిన్న ఒక పావు కేజీ పావు కేజీ 50 గ్రాములు అలాగా కందిపప్పు, మినపప్పు, పంచదార అని, కొన్ని రైసు, పిల్లలు తినే స్నాక్స్, ఇంకా అన్ని రకాల అలా పెట్టిందంటే సబ్బులు, సర్ఫ్ ప్యాకెట్లు అన్నీ పర్లేదు బాగానే ఉంది అని అన్నది. అయితే ఏదో అలాగా పర్లేదే అంది. అయితే ఇంకొకటి చెయ్యి, ఎందుకంటే మన ఇంట్లో వేసుకుంటాం, ఇడ్లీలు వేసుకుంటాం, దోశలు వేసుకుంటాం కాబట్టి సింపుల్గా ఎక్కువ ఏమీ వద్దు, ఒక 2 రకాల చట్నీ చేసి ఇడ్లీలు కూడా ఇయ్యి బాగుంటుంది, నీకు బాగా లాగిద్ది అంటే అప్పుడు తను అది కూడా పెట్టుకుందంట. పాపం వాళ్ళ పిల్లలు చిన్న పిల్లలైనా కానీ వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయటం, వీళ్ళ పిల్లలేమో పొద్దున్నే లేచి చక్కగా కొట్టు చూసుకుంటే ఇలాగ వీళ్ళ అమ్మ టిఫిన్ వేసేసి టిఫిన్ అమ్ముతూ ఉంటే పాపం వీళ్ళు కొట్టు చూసుకొని మళ్ళీ పాపం రెడీ అయ్యి మళ్ళీ స్కూల్కి వెళ్ళటం, అలా ఉండకుండా పర్లేదు బాగానే అయింది. ఒక నెల 2 నెలల తర్వాత పర్లేదే బాగుంది, ఇప్పుడు తింటాక ఉంటాక పర్లేదు బాగానే వెళ్ళిపోతుంది పర్లేదు అన్నది. అలా అన్న తర్వాత వాళ్ళ హస్బెండ్ కూడా పాపం మారి ఇప్పుడు కొంచెం కొద్ది పర్లేదంట, పనికి కట్టే వెళ్తున్నాడు, ఒక 2 రూపాయలు సంపాదించుకొస్తున్నాడు, పర్లేదు. కాకపోతే ఇంకా కొంచెం మారితే బాగుంటుందండి. ఒకేసారి ఎవరు మారరండి, టైం పడుతుంది మారటానికి, కాస్త ఓపిక పట్టాలి. మా ఆయన ఎలా ఉంటున్నాడు అలా ఉంటున్నాడు, మా ఆయన మందు తాగుతున్నాడు, మా ఆయన పట్టించుకోవట్లేదు, పని చేయట్లేదు అనేసి మనం ఆయాలకు చెప్పుకోవడం కన్నా కాస్త ఆలోచించండి. ఎందుకంటే మొగుడు ఎన్ని చేసినా కానీ భార్య భరించాలి తప్పదు, భరించకూడదు అని నేను ఇలా చేయి అలా చేయి నేను అనట్లేదు. కాకపోతే ఏంటంటే నలుగురికి చెప్పి నవ్వులు పాలు అవటం కన్నా మన భర్తను మనమే మార్చుకోవాలండి చెప్పుకుని.
అప్పుడు తనే మారుతాడు, ప్రయత్నిస్తాడు మారటానికి. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ మారాడు, చక్కగా పనికి వెళ్తున్నాడు, డబ్బులు తీసుకొస్తున్నాడు, ఇస్తున్నాడు, చక్కగా పర్లేదు బాగుంది అంది. అలా ఉండాలి. దీన్ని బట్టి ఏంటంటే ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఎవరైనా మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మీ ఫ్రెండ్ కానీ మీ ఇంటి పక్క ఎదురింట్లో కానీ ఎవరైనా మిమ్మల్ని ఏదన్నా ఇలా చెప్పి బాధపడితే కనుక వాళ్ళకి ఒకటే ఒక మంచి సలహా ఇవ్వండి. ఇలా కాదు, నువ్వు ఇది చెయ్యి లేదా అది చెయ్యి, లేకపోతే మీ హస్బెండ్ ఇచ్చేయమను, అది చెయ్యి ఇలా చెయ్యి అని ఒక మంచి సలహా ఇవ్వండి. అంతేగాని తను చెప్పిందంతా విని వెళ్ళి ఒక 10 మంది అమ్మలక్కలు తీసుకొచ్చి కూర్చుని ఏ ఇలాగంటే అలాగంటే అని చెప్పుకోవటం, వాళ్ళ జీవితాన్ని మీరేదో ఒక కామెడీ కింద ఒక తన జీవితం ఏదో నీకు ఒక కామెడీగా అలా చేసుకుని కాకుండా మీరు తను కూడా మనలో ఒక మనిషే కదా అని గుర్తించి ఆలోచించి మాట్లాడాలండి. ఎదుటి వారికి ఒక మంచి సలహా ఇవ్వండి. వాళ్ళకి ఒక బాగుపడతానికి, వాళ్ళకి మంచి జీవితానికి ఒక సలహా కింద మనం ఇచ్చేది ఏమిస్తాం? డబ్బులు ఇస్తామా? ఒక పూట భోజనం పెట్టుకొని పిలిచి ఒక పూట భోజనం పెడతామా? వెయ్యం. ఎదురింటి పొరుగింటి అంటే ఏదో కొద్ది కూర వేసుకుంటాం అంతే కదా. అలాగే ఫ్రెండ్ అంటే ఏముంది, వస్తుంది, ఒక పూట భోజనం పెడతాం, లేకపోతే లేదు. ఏదో ఇంకో 5,000 ఇచ్చే 1000 రూపాయలు ఇచ్చారు ఖర్చుకి ఇస్తాం, అంతకు మించి మనం ఇవ్వలేం కదా. జీవితాంతం మనం పోషించాలంటే మనం పోషించలేం. కాబట్టి ఎదుటి వారికి మనం ఒక మంచి సలహా ఇవ్వండి, సరిపోతుంది. అంతే తప్ప ఇలాగా అలాగా అనేసి వాళ్ళ టాపిక్ని మనం ఏదో సరదాగా నవ్వుకోవటానికి 10 మంది చెప్పుకునే నవ్వుకోవటం కాదండి. ఎందుకంటే ఆ 10 మందిలో ఎప్పటికప్పుడు మనం కూడా ఉంటాం, ఆలోచించుకుని మాట్లాడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.